ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతూ ప్రేమకి నర్మదకి అడ్డంగా దొరికిపోయిన భాగ్యం నిజం తెలుసుకున్న రామరాజు నిజంగానే ఇప్పటికైనా భాగ్యం నిజస్వరూపం వల్లి ఆడుతున్న నాటకం బయటపడిపోతున్నాయా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎలాగైనా సరే గొడవ చేసి నర్మదని ప్రేమని ఏడిపించాలని ప్లాన్ చేస్తుంది భాగ్యం. నేనే మొదట్లో పూజలో కూర్చుంటానని వల్లి చెప్పడంతో అప్పుడే ప్రేమ నర్మద వల్లి దగ్గరికైతే వెళ్తారు. ఇంతలో ఇక వేదవతి గొడవ ఏమన్నా జరుగుతుందేమని భయపడుతూ, అమ్మ ప్రేమ, నర్మద నేను మాట్లాడతాను ఆగండి అని అంటూ ఉంటుంది. వేదవతి, మీరు ఆగండి అత్తయ్య, మేము మాట్లాడుతున్నాం కదా, ఇది మా ముగ్గురికి సంబంధించిన విషయం కదా, మేము మాట్లాడతాము అని నర్మద చెప్తుంది. అది కాదమ్మా అని అంటూ ఉంటుంది వేదవతి. అత్త మేము మాట్లాడతామని చెప్పాం కదత్త అని అంటూ ప్రేమ కూడా వేదవతిని మాట్లాడనివ్వదు. బుజ్జమ్మ కాసేపు ఆగు అని సైగ చేస్తాడు రామరాజు. అప్పుడే నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా వల్లి దగ్గరికి వెళ్ళి, అంటే పూజ నువ్వే చేస్తానంటావు, పూజలో నువ్వే కూర్చుంటానంటావు అంతే కదా అని అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇంకా అవును నేనే కూర్చుంటాను, నేనే పూజ చేస్తాను, నేను ఇంటికి పెద్ద కోడల్ని కదా అని అంటూ ఉంటుంది వల్లి. అప్పుడే ఇక నర్మద అయితే, నువ్వు ఈ ఇంటికి పెద్ద కోడలివి, అలాగే మాకన్నా పెద్దదానివి, మాకు అక్కలాంటి దానివి, నువ్వు పూజ చేస్తే ఏంటి, మేము పూజ చేస్తే ఏంటక్క, మీ నువ్వు చేసినా మేం చేసినా ఇంటి క్షేమం గురించే కాబట్టి ఇంటి పెద్ద కోడలుగా నువ్వే పూజలో కూర్చో, నువ్వే పూజ చెయ్యి అని నర్మద అయితే వల్లీకి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది. ఇక నర్మదా ప్రేమ ఇచ్చిన షాక్కి భాగ్యం కూడా స్టన్ అయిపోతూ ఉంటుంది. అక్క నువ్వే పూజలో కూర్చొని పూజ చెయ్యి, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, పూజ చక్కగా జరగడమే మాకు కావాలి అని అనడంతో ఇదేంటి వీళ్ళిద్దరూ ఇలా రివర్స్ అయ్యారు అని అనుకుంటూ ఉంటుంది వల్లి. ఇక అందరూ కూడా నర్మదా ప్రేమ తీసుకున్న నిర్ణయానికి చాలా ఆనందపడుతూ ఉంటారు. వేదవతి కూడా అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటుంది. ఇక భాగ్యమైతే ఈ వ్రతాన్ని అడ్డం పెట్టుకొని ఇంట్లో ఒక సునామీని సృష్టించాలనుకున్నాను, నట్టింట్లో గొడవ పెడదామనుకున్నాను, కానీ ఏదీ జరగలేదు అని అనుకుంటూ ఉంటుంది భాగ్యమైతే. తరువాత ఇక నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా వల్లీని పట్టుకొని పూజ దగ్గరికి తీసుకువెళ్తారు. రాక్క నువ్వే పూజలో కూర్చో రా అని ఇద్దరు కూడా వల్లీని పట్టుకొని పూజ చేయమని చెప్తారు. అప్పుడే ఇక పంతులు గారితో, పంతులు గారు పూజకి అన్నీ వచ్చినట్టే కదా, పూజకి సంబంధించిన ఇంకా ఏమేమన్నా పెట్టాలా అని నర్మద పంతులు గారిని అడుగుతుంది. అప్పుడే ఇక పంతులు గారు అయితే, చూడండమ్మా, రామరాజు గారు చేసేది ధాన్యం వ్యాపారం కాబట్టి ధాన్యానికి పూజ చెయ్యాలి. అలాగే ఇంట్లో ముగ్గురు కోడళ్ళు మహాలక్ష్ములు ఉన్నారు, వాళ్ళకి సంబంధించిన నగల్ని పూజలో పెట్టాలి, వాటికి కూడా పూజ చెయ్యాలి అని అనడంతో ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది భాగ్యం. అలాగే వల్లి కూడా షాక్ అయిపోతూ అమ్మో ఇప్పుడు నగల్ని తీసుకొచ్చి పెట్టాలా అని స్టన్ అయిపోతూ ఉంటారు ఇద్దరు కూడా. వెళ్ళండమ్మా, వెళ్ళి నగల్ని తీసుకురండి అని వేదవతి అంటుంది. ఏంటక్క వినిపించిందా? నగల్ని నగల్ని తీసుకువచ్చి పంతులు గారు పూజలో పెట్టమంటున్నారు, పెట్టాలి కదా అని అంటూ ఉంటుంది నర్మదా అయితే. ఇక నర్మదా మాటకి అప్పుడే వల్లి భాగ్యానికి ఏం చేయాలో అర్థం కాదు. తరువాత ఇక బా నర్ వల్లి అయితే లోపలికి గదిలోకి వెళ్తుంది. వల్లి గదిలోకి వెళ్ళిన తరువాత అప్పుడే ఇంకా గదిలో ఉన్న పూలదండలు అన్నీ కూడా తెంపేసి విసుక్కుంటూ ఉంటుంది. ఇక విసుక్కుంటూ చ అందుకని వీళ్ళు నగల్ని తీసుకువచ్చి నేను పూజలో పెడతానని ఈ పూజ సిద్ధం చేశారు, వీళ్ళ ప్లాన్ ఇదేనమాట, ఇప్పుడు ఏం చెయ్యాలి నేను అని వల్లి అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా భాగ్యము అలాగే ఆనందరావు ఇద్దరూ కూడా వల్లి దగ్గరికి వస్తారు. వస్తువులను విసిరి కొడుతున్న వల్లిని ఆపి, అమ్మ వల్లి ఏంటమ్మా ఇదంతా, ఏంటి నువ్వు అని అంటూ ఉంటే, అయిపోయింది, నా కాపురం మొత్తం కూడా కూలిపోయింది. ఇప్పుడు నా దగ్గర ఉన్న నగల్ని అక్కడ తీసుకువెళ్ళి పెడితే అవి గిల్టు నగలని అందరికీ తెలిసిపోయి మన బండారం బయటపడిపోతుంది, మన ఆడిన నాటకం మొత్తం కూడా తెలిసిపోతుంది. అప్పుడు నా కాపురం కూలిపోతుంది, నా బా నాకు దూరం అయిపోతాడు దూరం అయిపోతాడు అంటూ ఏడుస్తూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే భాగ్యం, ఏడవకు వల్లి, మనం ఏదోటి చేద్దామే అని అంటూ భాగ్యం అయితే వల్లిని ఓదారుస్తూ ఉంటుంది. ఇంకేంటి చేస్తావు నువ్వు, నా కాపురాన్ని కూల్చేశావు, లక్షలు లక్షలు కట్నాలు ఇవ్వలేక ఈ గొప్ప సంబంధం చేయడానికి అబద్ధాలు ఆడి నా కాపురాన్ని కూల్చివేశారు. నా జీవితం బాగుండాలని మోసం చేసి ఈ పెళ్లి చేశారు, నమ్మక ద్రోహం చేశారు. ఇప్పుడు నా కాపురాన్ని కూలిపోతుంటే ఆ కళ్ళతోనే చూసి ఏడవండి అంటూ వల్లి ఏడుస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ కూడా మన నగల్ని అక్కడ పెడితే అవి గిల్టు నగలని చెప్పి ఆ గిల్టు నగలు మొత్తం కూడా బయటపడితే మన బండారం బయటపడాలని నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా ఇప్పుడు పూజని ఏర్పాటు చేశారు. మనం మాత్రం ఏదేదో అనుకున్నాము అని వల్లి అయితే ఏడుస్తూ ఉంటుంది. అమ్ముడు అలా ఏడవకమ్ముడు, నువ్వు అలా ఏడుస్తుంటే నేను చూడలేకపోతున్నాను. భాగ్యం ఏదోటి చెయ్యవే, దాన్ని అలా ఏడుస్తూ ఉంటే చూడలేకపోతున్నాను అని ఆనందరావు అంటూ ఉంటాడు. ఇంతలో ఇక ప్రేమ నర్మద ఇద్దరూ కూడా నగల్ని తీసుకువచ్చి అక్కడ పెడతారు పూజ దగ్గర. పెట్టిన తరువాత వల్లి ఇంకా రాలేదేంటి అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. వల్లి అక్క ఇంకా రాలేదా, పూజకి టైం అయిపోతుంది అని అంటూ ఉంటుంది నర్మద. అయినా వల్లి నగలేమన్నా మీలాగా రెండు మూడు నగలు అనుకుంటున్నారా? ఒక చిన్న సైజు జ్యువెలరీ షాపులా ఉంటుంది. మరి అవన్నీ కూడా తీసుకురావద్దా? అవన్నీ చూడ్డానికి తీసుకురావడానికి టైం పడుతుంది కదా అని అంటూ ఉంటుంది కామాక్షి అయితే. అప్పుడే ఇక నర్మద అయితే, అవును వదినా, చిన్న సైజు జ్యువెలరీ షాపింగ్, పాపం అవి ఎక్కువగా తీసుకొచ్చి తీసుకొస్తే పైనున్న రంగు కూడా పోవచ్చు అని అంటూ నర్మద అయితే కామాక్షికి సమాధానం చెప్తూ ఉంటుంది. ఇలా లోపలేమో నా కాపురం కూలిపోయి నా బాధూరం అయితే నేను బ్రతకలేను, ప్రాణాలతో ఉండను అని వల్లి ఏడుస్తూ ఉంటుంది. ముహూర్తానికి టైం అవుతుందని పంతులు గారు రామరాజుతో చెప్తూ ఉంటే వల్లి ఇంకా రావటం లేదేంటి అని అంటూ రామరాజు అడుగుతూ ఉంటాడు. వల్లి అక్క వల్లి అక్క అని ప్రేమ అయితే పిలుస్తుంది. నగల్ని తీసుకొని అదే నగల్ని తీసుకొని తొందరగా రా అక్క అంటూ ప్రేమ అయితే పిలుస్తూ ఉంటుంది వల్లిని. చూసావమ్మా, ఇగో నగల్ని తీసుకురమ్మని పిలుస్తున్నారు, ఇప్పుడు నేనేటి చేయాలి అని అంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలో తిరుపతిని వెళ్ళి పిలుచుకురమ్మని చెప్తాడు రామరాజు. అప్పుడే తిరుపతి వెళ్ళేసరికి తలుపులు గడియ వేసి ఉంటాయి. తలుపులు గడియేసి ఉండడంతో తలుపులు మూసుకొని వీళ్ళు లోపలేం చేస్తున్నారు? అమ్మ వల్లి వల్లి అని అంటూ ఉంటాడు తిరుపతి అయితే. నగల్ని తీసుకొని తొందరగా రామ్మా అని అనగానే అప్పుడే తలుపులు వేసుకొని నగల్ని తీయడం ఏంటి అని అడుగుతూ ఉంటాడు. ఏంటయ్యా కాసేపు ఆగు, ఇక్కడ మేము నగల్ని చూసుకోవద్దా అని అంటూ ఉంటుంది భాగ్యం. నగలు చూసుకునేదేంటి, మీరు తొందరగా రండి, పూజకి టైం అవుతుంది అని అంటూ పిలుస్తూ ఉంటాడు. ఏంటయ్యా ఏంటి నీ కంగారు, వస్తున్నాము అని అంటూ ఉంటుంది భాగ్యం అయితే. ఇదేంటి ఇవిడి ఇలా చిరుబుర్లాడుతుంది అని అనుకుంటూ తిరుపతి అయితే వస్తున్నారని చెప్తాడు వెళ్ళి. అలా కొంచెం సేపు వెయిట్ చేసిన తర్వాత ఒక బిందికి క్లాత్ కప్పి వల్లి వాళ్ళైతే బయటికి వస్తారు. అలా బయటికి వచ్చిన తర్వాత ఇక వల్లి ప్లేటులో క్లాత్ వేసి క్లాత్ ముసుగు వేసి తీసుకురావడం చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక షాక్ అయిపోతూ అదేంటి వల్లక్క, ఆ బిందెంటి, ఆ కలసం ఏంటి, దాని మీద క్లాత్ కప్పారేంటి, నగలు కదా తీసుకురమ్మంది అని అంటూ ఉంటుంది నర్మద. అప్పుడే వల్లి అయితే ఎందుకు నర్మద కంగారు పడుతున్నావని క్లాత్ ఓపెన్ చేసి చూడంగానే బిందె అయితే కలసం అయితే ఉంటుంది. అప్పుడే కలసాన్ని చూసి ఇదేంటి నగలు తీసుకురమ్మంటే కలసం తీసుకొచ్చావు అని వేదవతి అడుగుతూ ఉంటే నగలు ఆ కలసంలోనే ఉన్నాయత్తయ్య అని అంటూ ఉంటుంది వల్లి. కలసంలో నగలు ఉండడం ఏంటి అని అడుగుతూ ఉంటే ఇంట్లో దొంగలు పడుతున్నారు కదా, అందుకని ఆ దొంగలకి దొరకకూడదని ఆ కలసంలో నగలు పెట్టామన్నయ్య గారు అని అంటూ ఉంటుంది భాగ్యం. అప్పుడే తిరుపతి అయితే అవునవును ఇంట్లో మా ఇంట్లో కూడా దొంగ పడ్డాడు, అచ్చం మీ ఆయనలాగే ఉన్నాడు అని అనగానే ఆనందరావు అయితే కొంచెం సేపు భయపడిపోతూ ఉంటాడు. అందుకని జాగ్రత్తగా మూట కట్టి ఆ నగల్ని దాంట్లో పెట్టాము అని అనగానే అప్పుడే ఇంకా కలసం పట్టుకుని నర్మద అయితే అంటూ ఉంటుంది, ఇదేంటి ఈ బిందికి ఇన్ని సొట్టలున్నాయి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక వల్లి జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నీ నగలన్నీ మూట కట్టి ఈ బిందెలో పెడదాము అని చెప్పి ఇక మూటలాగా కట్టి ఒక ఇరుకు ఇరుకు కలసంలో ఆ నగల్ని లోపలికి ఇక ఇనుప రాటుతో లోపలికి తోసేస్తుంది. ఎవరు చెయ్యి పెట్టి తీయడానికి కూడా వీలు లేకుండా ఆ నగల్ని లోపల కుక్కేస్తుంది. ఆ నగలు ఎవ్వరు కూడా అస్సలు కూడా చేత్తో పట్టుకోకుండా ఆ నగల్ని సుత్తి పట్టుకుని బాగా కొడుతుంది ఆ బిందిని. దాంతో నగలైతే బయటికి రావు. నీ ఐడియా సూపర్గా ఉందమ్మా అని వల్లి అయితే భాగ్యాన్ని మెచ్చుకుంటుంది. అప్పుడే ఇక అన్నీ గుర్తు చేసుకున్న తర్వాత ఆ నగల్ని తీసి నువ్వు ప్లేట్లో పెట్టక్క అని అంటూ ఉంటుంది నర్మద. ఇక ఆ నగలు రావడం లేదని ఆ కలసంలో చెంబు పెట్టి తీస్తూ నగలు రావడం లేదంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక నర్మద అలాగే ప్రేమ కూడా ఆ నగల్ని మేము బయటికి తీస్తాము అంటూ వాళ్ళు కూడా చెయ్యి పట్టి బయటికి తీస్తూ ఉంటారు. అలా చెయ్యి పట్టి బయటికి తీయడం వాళ్ళకైతే సాధ్యం కాదు. ఆ నగలు ఆ కలసంలో నుంచి బయటికి ఊడి రావు. నర్మద, ప్రేమ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా కష్టపడుతూ ఉంటారు. ఇక ఏం జరుగుతుందా అని వల్లి భాగ్యం ఇద్దరు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే నర్మదకి మనం దొరకకూడదు, ఈ బస్తీని విడిచి మనం వెళ్ళిపోవాలని భాగ్యం ఆనందరావు ఇల్లు ఖాళీ చేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి సామాన్లన్నీ కూడా సదురుతూ ఉంటారు. అప్పుడే ఇంకా నర్మద ప్రేమ ఇద్దరు కూడా అక్కడికి వచ్చేస్తారు. అలా వచ్చిన తర్వాత వాళ్ళిద్దరినీ చూసి భాగ్యం ఆనందరావు షాక్ అయిపోతూ ఉంటారు. ఇక లోపలికి నర్మద అయితే వెళ్తుంది. మీ బంగ్లా చాలా అందంగా ఉంది పిన్ని అని అంటూ ఉంటుంది. నర్మద అయితే ఇన్ని రోజులు మీరు ఆడిన నాటకాన్ని, మీరు చేసిన మోసాన్ని ఈరోజు మావయ్య గారి కళ్ళ ముందుకి సాక్ష్యాలతో సహా నిరూపిస్తాను, మావయ్య గారిని ఇక్కడికి తీసుకొస్తాను అని అంటూ ఉంటుంది. నర్మద అయితే అమ్మ ఆగమ్మా ఆగు అని ఆనందరావు బ్రతిమలాడుతూ ఉంటాడు. తర్వాత ఆనందరావు అలా బ్రతిమలాడిన తర్వాత ఇక నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా ఇంటికి వెళ్తారు. నర్మదా ప్రేమని చూసి వల్లి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక నర్మదా దగ్గర రామరాజు దగ్గరికి వెళ్ళి మావయ్య మీకు ఒక విషయం చెప్పాలని రామరాజుకి చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక రామరాజు అయితే అంటూ ఉంటాడు, పదండి వెళ్దాం అని కుర్చీలో నుంచి చాలా సీరియస్గా లెగుస్తాడు. ఇక రామరాజు అలా వెళ్ళడం చూసి షాక్ అయిపోతూ ఉంటుంది వల్లి అయితే. ఇక షాక్ అయిపోతూ ఏం జరుగుతుందని టెన్షన్ పడుతూ ఉంటుంది. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇప్పటికైనా భాగ్యం చేసిన మోసం బయటపడుతుందా, మరి ఇది కూడా కలగానే వదిలేస్తాడా అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.